నంద్యాల జిల్లాలో గీత కులాల వారికి పదకొండు మద్యం దుకాణాలను డిప్పు ద్వారా కేటాయించిన నంద్యాల జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ రవికుమార్. సోమవారం కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో డిప్ పద్ధతి ద్వారా అర్హులైన వారికి డిపాజిట్లో యాభై శాతం రాయితీతో కట్టించుకుని పదకొండు మందికి దుకాణాలను కేటాయించారు. నంద్యాల మున్సిపాలిటీకి ముప్పై మూడు, నందికొట్కూరు తొమ్మిది, జూపాడు బంగ్లా పది, పగిడాల ఒకటి, డోన్ పది, ఆళ్లగడ్డ రెండు, డోన్ రూరల్ మూడు, ఉయ్యాలవాడ రెండు, ఆత్మకూరు ఆరు, కొత్తపల్లి ఐదు, పాములపాడు ఇరవై, మొత్తం నూట ఒక్క మంది దరఖాస్తు చేసుకోగా పదకొండు దుకాణాలు కేటాయించారు. నూట ఒక్క మంది ఒక్కొక్కరు రెండు లక్షల చొప్పున నాన్ రీఫండబుల్ అమౌంట్ చెల్లించి డిప్పులో పాల్గొన్నారు. వీరందరికీ డిప్ ద్వారా D R O Ram Naik, S Ravikumar, excise assistant commissioner Hanumantharao పాల్గొని డిప్పు ఎత్తి వారికి దుకాణాలు కేటాయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనలకు అనుసరించి దుకాణాలు నడపాలని, లేని పక్షంలో వారి లైసెన్స్ రద్దు చేస్తామని వారిని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది పలువురు పాల్గొన్నారు.
వర్గాల్ని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఎక్సైజ్ పాలసీలో గీత కులాల వారికి పది శాతం రిజర్వేషన్ కల్పించి వాళ్ళకి షాపులు కేటాయించడం, వైన్ షాపులు కేటాయించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ నెల పదకొండవ తారీఖున మేము గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చిన తదుపరి ఈ రోజున డ్రా తీయటం జరుగుతుంది. పోయిన నెల పదకొండు నోటిఫికేషన్ ఇప్పుడు డ్రా తీయటం జరుగుతుంది. ఈ డ్రాలో భాగంగా మొత్తం పదకొండు షాపుల్ని కేటాయించడం జరిగింది. ఈ పదకొండు షాపుల్లో మొత్తం నూట ఒక్క మంది రెండు లక్షల ధరావత్తు ఒక్కొక్కళ్ళు చెల్లించి లాటరీలో పాల్గొనడం జరిగింది. చాలా స్పందన ఉంది, వారిలో కూడా సంతోషం కనపడుతుంది. దీంట్లో భాగంగా Nandyal municipality, Nandikotkur municipality, Allagadda municipality, Dhone municipality, Atmakur మున్సిపాలిటీలకి ఒక్కొక్కటి చొప్పున మరియు జూపాడు బంగ్లా, పగిడ్యాల, డోన్ రూరల్, ఉయ్యాలవాడ, కొత్తపల్లి, పాములపాడు మండలాలకి ఒక్కొక్కటి చొప్పున కేటాయించడం జరిగింది. వీటిలో భాగంగా ఈ రోజున మన రాజశ్రీ ఆర్డీఓ డిఆర్ఓ గారి చేత సక్సెస్ఫుల్ అప్లికెంట్ సక్సెస్ఫుల్గా వచ్చినటువంటి వారు వాళ్ళకి షాపులు కేటాయించడం జరిగింది. ఒకవేళ వాళ్ళు కనుక ఏదైనా డబ్బులు కట్టనట్టయితే లేదా ఇతరత్ర లోపాలు ఏదైనా కనుక ఉన్నట్టయితే వాళ్ళకి యాక్ట్ ప్రకారం కనుక నిర్వీర్యమైనప్పుడు R one reserved candidate one అతనికి కూడా ఫెయిల్ అయినప్పుడు రిజర్వ్డ్ క్యాండిడేట్ టూగా తీయటం జరిగింది. వారికి కూడా కేటాయించడం జరుగుతుంది. ఈరోజు వాళ్ళు ఫీజులు కట్టిన వెంటనే వాళ్ళకి లైసెన్స్ ప్రొవిజనల్గా ఇవ్వటం జరుగుతుంది. ఇదంతా కూడా మన రాజశ్రీ కలెక్టర్ గారి కలెక్టర్ మేడం గారి ఆధ్వర్యంలో వారి యొక్క ప్రోత్సాహంతో జరిగింది. ఇది ఎప్పటికప్పుడు దీనికి మా media, electronic and print media వారు సహకరించినందువల్లనే ఈ నూట ఒక్క అప్లికేషన్స్ మేము తేలగలిగాం.
చెప్పండి మేడం. అదే అక్కడ మేడము అక్కడ నుంచి రివ్యూ చేస్తున్నారేమో వేరేగా.
దీనికి మేమెంతో కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పోయినారు, అప్పుడే.
వీళ్ళు కూడాను ఈ యొక్క వైన్ షాపులు అనేటటువంటివి గీత కులాల వారు వినియోగం పెట్టుకొని వాళ్ళు కూడా పైకి వస్తారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ ఆశయం ఏదైతే ఉంటుందో దాన్ని సద్వినియోగం చేసుకుంటారు.
ఇంకా మేడము ఇంకా స్టార్ట్ చేయలేదు. రివ్యూ చేస్తారు అంతే.
అది దుర్వినియోగం చేసుకుండా ఎవరి కబంధ హస్తాల్లోకి వెళ్లకుండా ఉంటారని మేము భావిస్తున్నాము. వారందరికీ కూడా కంగ్రాచులేషన్స్, ధన్యవాదాలు. మా ఆర్డీఓ డిఆర్ఓ గారికి మరి మరి ధన్యవాదాలు, కలెక్టర్ మేడం గారికి, ఎస్పీ గారికి మరియు మా యొక్క కమిషనర్ గారికి, ఈరోజు ముఖ్య పరిశీలకులుగా వచ్చినటువంటి మా అసిస్టెంట్ కమిషనర్ హనుమంతరావు సార్కి కృతజ్ఞతలు. మరియు అందరికీ కూడా మా పేరు పేరున మా ఎస్హెచ్ఓలకి అండ్ వాళ్ళ ఎస్ఐలకి, మిగతా సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు. నమస్కారం.